ఆ డబల్ నెయిన్ రోడ్సు నూట యాభై కోట్ల రూపాయలతో మేము డబల్ నెయిన్ రోడ్లు మంజూరు చేసినాం నారాయణకేడ్ నియోజకవర్గంలో ఇవన్నీ మేము చేసినాయి టీఆర్ బిటీవాజ్ అనేది ఒక రూపాయి కూడా మీరు ఎప్పుడు శాంక్షన్ చేయలేదు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా ప్రభుత్వం దిగిపోయే వరకు నారాయణకేడ్ నియోజకవర్గంలో మీరు ఒకసారి దోషక తిన్న రోడ్లకు కూడా మళ్ళీ మంజూరు చేసినాం ఎందుకంటే రోడ్లు ఖరాబ్ అయినాయి ప్రజలకు అసౌకర్యం అవుతుంది ఈ దొంగలు తినిపోతే తినిపోయా అని మనం ప్రజలకు అసౌకర్యం కల్పించే అట్లా శాంక్షన్ చేసినాం ఆ రకంగా రాజు బీటీ రినివల్స్కే వంద యాభై కోట్ల రూపాయలు మంజూరు చేస్తాం అట్లనే ఆర్అన్బి బీటీ రినివల్స్ కూడా మంజూరు చేస్తాం అవి కూడా దగ్గర దగ్గర నూట యాభై రెండు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసినాం దాండాలకు నువ్వు రోడ్లు మంజూరు చేయలేవు ప్రతిపాదన పంపించిన ప్రతిపాదన పంపించిన శాంక్షన్లు వస్తే ప్రతిపాదనలు శాంక్షన్ ప్రతిపాదనలు శాంక్షన్ ప్రతిపాదనలు పేపర్ మీద ఉన్నాయని ప్రతి ప్రతిపాదనలు అంటారు జీవోలు ఇష్యూ అయినా కామో శాంక్షన్లు అంటారు ఇవన్నో నా దగ్గర ఉన్నాయి నీ దగ్గర ఏమైనా ఉంటే జివో తీసి బయట పెట్టు నువ్వేం శాంక్షన్ చేపించావు పెట్టేయాలి పెట్ట దాండాలకు డాంబర్ రోడ్లు వేసే కొరకని నూట పద్నాలుగు కోట్ల రూపాయలు దాండాలకు డాంబర్ రోడ్లు మంజూరు చేసినాం ఇంచుమించు అరవై డెబ్బై కోట్ల రూపాయలు మేము పని చేసి చూపెట్టాం దాండాలకు పోతే నువ్వు గవే రోడ్ల మీద పోతున్నావు ఇక్కడ చదువు తాండకు పోయి పోయి మేము చేసినాం మేము శాంక్షన్ చేసిన వర్క్కు ఫౌండేషన్ స్టోన్ పెట్టిండు మేము శాంక్షన్ చేసింది చేస్తూ చేస్తూ ఇంకా మాట్లాడు పోయి ఈ ఏమంటారు తుల్కాభవం నుంచి నల్లబాబుకి వెళ్ళే రోడ్డు అప్పటికి అయిపోయింది అయిపోయిందా భూపాలెడ్డి చేసిన చెప్పాను సిగ్గ అయి సిగ్గు అనిపించి అయిపోయింది అయిపోయిందని చెప్పి అట్లా తాండాలకి అట్లా రోడ్డు మంజూరు చేసినాం సిసి రోడ్డు నారాయణ కేటి నియోజకవర్గం నిండా ఏడు వందల కోట్ల రూపాయల సిసి రోడ్లు మంజూరు చేసిన నారాయణ నియోజకవర్గం నిండా నువ్వు మాట్లాడుతావు నీ అనుయాదుతో శిష్యులతో మాట్లాడిపిస్తావు ఏమని మాట్లాడిపిస్తావు నీ శిష్యులతో భూపాల్రెడ్డి రింగ్ రోడ్ వేయలేదు కానీ మేము రింగ్ రోడ్ వేస్తాం మోటు అప్పుడు విజయపాల్ రెడ్డి వేసిండు షట్కర్ వేసిండు నువ్వు ఏమేయలేవు మేము వేస్తాం రింగ్ రోడ్ వేసినా వేస్తామని చెప్పేసి మాట్లాడించినావు నువ్వే చెప్పి మాట్లాడించిన వాళ్ళతో నేను ఇంట్లోనే గుసా మాట్లాడించు మాట్లాడిచ్చావు ఈరోజు ఏం మాట్లాడినావో సంజయ్ రెడ్డి ఈరోజు చాంతపల్లి ఏం మాట్లాడినావు మేము ఆయన దగ్గరికి వెళ్ళి అడిగినాము ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గరికి బి మినిస్టర్ దగ్గరికి మా నల్గొండకే రింగ్ రోడ్ లేదా నీ కూడా ఇస్తాడు రింగ్ రోడ్ అని అన్నాడని నువ్వే చెప్తావు అంటే ఎన్ని పశ్చాబాలు మాట్లాడుతున్నావు ప్రజలకు ఎట్లా మోసం చేస్తున్నావు నీ నీ మనుషులు నీ నీ శిష్యులు కూడా అన్ని చూట మాటలు మాట్లాడుతు నువ్వు పనికి మాట్లాడమని వాళ్ళకి తెలిసి కూడా నీ ప్రెషర్తో నేను ఇంట్లో కూర్చొని వాళ్ళు మాట్లాడవలసి వస్తుంది ఆ రకంగా ఇంకొక మాట అని అని మీరు చేస్తూ నేను మీరు రింగ్ రోడ్ మంజూరు చేసినాను నేను చెప్పిన మీరు రింగ్ రోడ్ మంజూరు చేస్తే నా ఓటు కూడా మీకేస్తాను నేను ఎమ్మెల్యే పోటీ చేసినా సరే నా ఓటు కూడా నేనేస్తా అని చెప్పిన ప్రజలకు ల్యాండ్ అక్విజేషన్ అమౌంట్ చెల్లించండి భూములు సేకరించండి ల్యాండ్ అకేషన్ అమౌంట్ చెల్లించండి రోడ్ వేయండి అప్పుడు నేను ఇస్తాను ఇప్పుడు మీరు చేసింది ఏది పుట్టి ఆర్బాటానికి ఇక్కడ పోయి కొబ్బరికాయ కొట్టి అక్కడ పోయి కొబ్బరికాయ కొట్టి అక్కడ పోయి కొబ్బరికాయ కొట్టి మూడు నాలుగు ధాన్యాలకు కొబ్బరికాయలు కొట్టింది కాశీనాథ్ మందిర్ భూములు కబ్జా చేసినారు వేల్ టెస్తో మాట్లాడుకొని పైసలు లంచం మాట్లాడుకొని ఈ భూములు అబ్బాయిప్పేసారు రోడ్డు కొరకని తర్వాత రామ్ మందిర్ ఎక్ భూములు ఒక మూడు నాలుగు ఎకరాలు రామ మందిర్ భూములు పాడు చేశారు నేను మీరు అప్పుడు మీ పరికి వాళ్ళు మీరు అప్పుడు మీకు చాదా కాకపోతే ఆ భూములన్నీ మంది కబ్జా చేస్తే గుంజుకొని గుండెలకు అప్పచెప్తే ఆ భూములన్నీ కూడా మీరు అమ్ముకుంటున్నారు మీరు దేవుళ్ళ భూములు కూడా అమ్ముకునే దుర్మార్గం అమ్ముకొని అల్లకెళ్ళి రోడ్ ఇప్పిస్తారు మీరు ఏండి రోడ్ వేయండి రింగ్ రోడ్ నేను అప్రిషియేట్ చేస్తాను బయట భూములు సేకరించండి ప్రభుత్వం నుంచి సేకరించండి రింగ్ రోడ్ శాంక్షన్ చేయండి మీరు వేయండి తప్పకుండా మీరు ఏ అభివృద్ధి కార్యక్రమం చేసినా నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు అన్ని విధాలుగా సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నాను కాబట్టి ఇట్లాంటి పచ్చి అబద్ధాలు మాట్లాడడం మానేయండి నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు నేను ఇచ్చిన ఈ స్టేట్మెంట్కు నువ్వు నా కౌంటరింగ్ నువ్వు మాట్లాడే అబద్ధాలని ఇవ్వ నువ్వు మాట్లాడే అబద్ధాలని నేను రుజువు చేయగలుగుతున్నా మీ నాయన పీరియడ్ మీ నాయన కాంగ్రెస్ పీరియడ్లో మీరు ఏమీ చేయలేదు మేమే చేసినామని చెప్పేసి మేము రాజప్త రుజువు చేస్తున్నాం నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మాట్లాడని వాళ్ళని ఎక్కించి నీ శిష్యులను ఎక్కించి బూతులు మాట్లాడిపించుకుంటాను దిక్కుడు కాదు చాతనైతే మీకు చేత కాకనే అప్పుడు ఏం చేయలేదు ఇప్పటికైనా నీకు ఏమన్నా దమ్ము వస్తే ధైర్యం వస్తే ప్రజల గురించి మమ్మకారం ఉంటే చేతనైతే పనిచేయి అప్పుడు కూడా నువ్వు మీ నాయన పదిహేడు కూడా ఎంఎల్ఏ చేశాడు సురేష్ షెట్కర్ గారు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే చేశాడు సురేష్ షెట్కర్ గారు ఐదు సంవత్సరాలు ఎంపీ చేశాడు బాగా రెడ్డి గారు మీ మామగారు ఆయన ఒక పది సంవత్సరాలు ఎంపీ చేసిరు గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉండి ఇక మాట అంటే పీకిందంటే ఏం పీకిందంటే మీకు బాధ అవుతుంది మరి అది అందరు పబ్లిక్ అయితే గదే అనుకుంటారు మీరు అన్నయ్య నుండి ఏం పీకిన భూపాల్రెడ్డి ఒక ఐదు సంవత్సరాలు చేసిండు రెండు సంవత్సరాలు అయితే కరోనా వచ్చిండు ఇవన్నీ చేసిననే పబ్లిక్ మైండ్ ఉంది మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా అర్కిటాక్ లేవు మీరు ఎన్ని వీడియోలు రిలీజ్ చేసినా అందమైన వీడియోలు రిలీజ్ చేస్తున్నారు దానికి మ్యూజిక్లు పెట్టి ఇంకే ఏదేదో పెట్టి కొంతమందిని తయారు చేసి నీ శిష్యులను తయారు చేసి ఓ పెద్ద తీసుమారు కాని తోడు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు కానీ నువ్వు గడ్డిపోసతో సమానం నారాయణకి నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేకు పనికి పనికిరాని వ్యక్తి ఇప్పటివరకు అద్మానమైన ఎమ్మెల్యే వాళ్ళని నువ్వంటే అంటే సంజయ్ రెడ్డి గారు అని చెప్పేసి ప్రతి ఒక్కరి నోట్లో ఉన్నారు ఇప్పుడు నారాయణకి నువ్వు కావస్తే సరే చేపించుకో నీకే చెప్తాడు ప్రతి ఒక్కరు చెప్తాడు ఇంత అద్మానమైన ఎమ్మెల్యే ఎవరు పుట్టలేదు ఇంత తక్కువ సమయంలో బూతులు తిప్పించుకున్న ఎమ్మెల్యే బూతులు తిప్పించుకున్న ముఖ్యమంత్రి కూడా ఎవరు లేరు ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడే ఎమ్మెల్యే కూడా ఎవరు పుట్టలేదు ఇప్పటివరకు నారాయణకేడ్లు ఎవరు రాలేదు అని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు కాబట్టి ఇప్పటికైనా సరిదిద్దుకొని ప్రజల కొరకు అని పని చేయి నారాయణకేడ్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు అని పనిచేయమని చెప్పేసి నేను ఇలా వస్తుంది మాట్లాడడానికి కాక వాళ్ళతో మాట్లాడిస్తుంది ప్రతిసారి ఆయన నేను అడిగిన దానికి సమానం చెప్పాలి ఆయన చేసింది చెప్పుకోవాలి చెప్తూ ఒక మాట అన్నాడు అలా కిషారెడ్డి సంజయ్ రెడ్డి గారు నాన్నగారు దివంగత కిషారెడ్డి పీరియడ్లోనే శాంక్షన్ అయినాయి అన్ని వర్క్లు అన్నారు ఇంతకుముందు వాళ్ళు రెగ్యులర్గా చెప్పుకుంటూ వచ్చేది ఏంటంటే టీఆర్ఎస్ పీరియడ్లో ఏం శాంక్షన్ కాలే అన్ని కాంగ్రెస్ పీరియడ్లో శాంక్షన్ అయినాయి సరే వాళ్ళు చెప్పిన్నారు నిన్న వాళ్ళు చెప్పింది శాంక్షన్ అయితే నేను ఆ ఎంపీ మా ఎంపీ గారు అప్పుడు బీపీ పాటిల్ గారు ఉండి ఆయన ఇచ్చిన ప్రపోజల్స్ వేరే మా ఎమ్మెల్సీ రాముల్ నాయక్ గారికి ఆయన ఇచ్చిన ప్రపోజల్స్ వేరే కృష్ణారెడ్డి గారికి ప్రపోజల్స్ వేయలేదు అప్పుడు వీళ్ళిద్దరి ప్రపోజల్స్ కాకుండా నేను ప్రపోజల్స్ ఇచ్చి ఈ హై లెవెల్ బ్రిడ్జెస్ శాంక్షన్ చేసుకొచ్చినాము ఈ డబుల్ లైన్ రోడ్లు శాంక్షన్ చేసుకొచ్చినాము అట్లనే రోడ్లన్నీ కూడా కొత్త రోడ్లు తాండాలకు రోడ్లు కానీ ఈ పంచాయతరాజ్ బీటీ రూనివల్స్ కానీ ఇవన్నీ కూడా టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాకనే ఇవన్నీ కూడా నా చొరవతోనే శాంక్షన్ అయినా ఉన్నాయి కానీ కాంగ్రెస్ వాళ్ళు శాంక్షన్ చేసింది ఏం లేదు యాభై సంవత్సరాలు వాళ్ళు సాధించింది ఏం లేదు ఒక డబుల్ నైన్ రోడ్ కూడా సాధించలేదు అయితే వాళ్ళు మాట్లాడుకుంటూ నేను నా చెప్పారు అంటే మాది మా పీరియడ్ అని గొప్ప చెప్పుకోబోయి టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే శాంక్షన్ అయిందని ఒప్పుకున్నారు వాళ్ళ నోడ్తో వాళ్ళే ఒప్పుకున్నారు టీఆర్ఎస్ గవర్నమెంట్లో శాంక్షన్ అయింది అది జూలైలోనూ అక్టోబర్లోనూ డేట్ చెప్పిన నా దగ్గర ఉన్నాయి జీవోలున్నాయి అన్నీ ఉన్నాయి అంటే వాళ్ళు కాంగ్రెస్ చేయలేదు అనేది ఇది పక్కా బ్రిడ్జిలు అన్నీ కూడా టీఆర్ఎస్ హయంలోనే మంజూరైనాయి అయినాయి ఇంకా చెప్పాలంటే సంజయ్ రెడ్డి ఎక్కడ రోడ్లు లేవు అన్నీ మేము వేసినామంటు ఆయన ఏ రోడ్ మీద పోయినా సరే అది ఆర్ఎండ్పి రోడ్ కానీ రాజ్ రోడ్ కానీ ఆయన రోడ్ మీద పోయేటన్నీ నేను రిపేర్ చేసిన రోడ్లే ఉన్నాయి ఆయన ఊర్లో తిరిగితే నడవాలంటే నేనేసిన సీసీ రోడ్ల మీద అంటే నేనంటే నేను గొప్ప అని కాదు మా టీఆర్ఎస్ పార్టీ మా కేసీఆర్ గారు మా హరీష్ రావు గారు మా కేటీఆర్ గారు మా పీరియడ్లో టీఆర్ఎస్ పీరియడ్లో శాంక్షన్ అయిన రోడ్ల మీద ఆయన కింద అడుగు తీసి అడుగు పెట్టాలంటే మేము వేసిన సిసి రోడ్ల మీద ఆయన ఆయన ఎక్కడ కార్లు పోవాలంటే హైవేలైనా మాయే సంగారెడ్డి నాందేడు అకోలా రోడ్ మేము వేయించిందే నిజాంపేట బీదర్ రోడ్ ఇప్పుడు మేము వేపిస్తున్న రోడ్లే అటని పంచాయతీరాజ్ రోడ్లన్నీ మేము వేపిస్తున్నాం రోడ్లే మేమేపించిన రోడ్లే అట్లనే అన్నీ రోడ్లన్నీ మేమేపించినవే మీరు మాట్లాడుతున్న బ్రిడ్జెస్ గురించి మేము అరౌండ్ ముప్పై కంటే ఎక్కువ బ్రిడ్జులు శాంక్షన్ చేసినాం హై లెవెల్ బ్రిడ్జెస్ వాళ్ళ జమానాలు హై లెవెల్ బ్రిడ్జెస్ లేవు వర్షం పడ్డదంటే ఎక్కడోళ్ళు అక్కడ ఆగిపోవాల్సిందే అంత దూరం ఎందుకు వాళ్ళ చరిత్ర ఇక్కడ నారాయణ కళ్యాణ్ కనిపిస్తుంది నేను పక్కన పోతే మన్సూర్పూర్ పూర్వీతలు ఏమున్నాయి అది లో లెవెల్ కాజుగా ఉన్నది దాన్ని కూడా మంజూరు చేస్తే అప్పుడు మేము కట్టిద్దామంటే ల్యాండ్ అక్యువేషన్ కిరికిరీలు పెట్టేసి దాన్ని ఆఫీస్ అది కూడా మేమే మంజూరు చేసినాం అట్లా బ్రిడ్జెస్ అన్నీ మాయే రోడ్లు అన్నీ మాయే మీరు చేపించిందేమీ లేదు ఇంకా పోతే ఇంకా మనం ఇంకా కొద్దిగా గొప్పగా చెప్పాలి ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే నీ పంచగామ ఊరికి పోదామంటే నీకు రోడ్డు దిక్కు లేకుండే నీ బొరెన్సా పోదామంటే నీకు రోడ్లు దిక్కు లేకుండే ఇప్పుడు హండ్రెడ్ స్పీడ్లో వేయించిన రోడ్ల మీదకి వెళ్ళిన పోతున్నావు కదా ఆయన తొమ్నూరు గెస్ట్ హౌస్ పోతావు తాగని దాని మీద పోతావు ఇక్కడ పంచగామకు పోతావు అదే రోడ్ మీద పోతావు అట్లా అన్నీ మేము వేసినాయి మీరు వేసుకుంటే ఎక్కడ వేసుకున్నారంటే అప్పుడు వెనకటి కూడా వేసుకున్నారు మీరు ఈడ వీళ్ళ గెస్ట్ హౌస్ పోయే వరకు మాత్రమే రోడ్ వేసుకున్నారు తొమ్మిది నుంచి గెస్ట్ హౌస్ పోయే వరకు మాత్రమే వేసుకున్నట్టు ముద్దంపూరికి వెళ్ళలేదు ఇతలు వేయలేదు మరి ఎక్కడైనా ఇప్పుడు రోడ్లు అంటే కేవలం అందులో ఎమ్మెల్యే సంజీవ రెడ్డి గారి తమ్ముడు షాడో ఎమ్మెల్యే అయిన శేఖర్ రెడ్డి గారు చేసిన రోడ్లే నారాయణ మండలు మరియు మన్నూరు మండలం టోటల్ సర్వ నాశనం అయిపోయినా అంటే రోడ్లు సరిగ్గా వేయకుండా డబ్బులు మొత్తం తినేసిన కాంగ్రెస్ నాయకులు డబ్బులు కాజేసిన రోడ్లు వేయకుండా డబ్బులు కాజేశారు రోడ్లు పాడు చేసింది ఎవరు సోషల్ మీడియాలో వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నాడు సంజయ్ రెడ్డి గారు ఇక నారాయణకేట్ల రోడ్లన్నీ మేమే మంజూరు చేసినాం టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు రోడ్లన్నీ పాడు చేసినారు మళ్ళీ మేము అధికారంలోకి వచ్చినాకనే రోడ్లన్నీ బాగు చేస్తున్నాం మేము మంజూరు చేసినాం అని చెప్పేసి వచ్చి అబద్ధాలు చెప్పుకుంటూ పోతున్నారు కాంగ్రెస్ నాయకుడు అయితే ఒక యాభై ఏళ్ళ నుంచి ఇంచుమించు నలభై నలభై ఐదు ఏళ్ళ నుంచి నేను నారాంగల్ ఉంటాను ఈ పంచరాజ్ డిపార్ట్మెంట్ అనే డిపార్ట్మెంట్ ఉంది పంచరాజ్ డిపార్ట్మెంట్ అని అందులో ఎప్పుడన్నా అరకొర ఎప్పుడన్నా ఒక శాంక్షన్ చేస్తే ఒక కొత్త డాంబర్ రోడ్ మంజూరు చేస్తుంది కొత్త డాంబర్ రోడ్ అంటే ఊరికి ఎక్కడైతే డాంబర్ లేదు రోడ్ లేదో అక్కడ డాంబర్ రోడ్ మంజూరు చేస్తుంది అవి కూడా వీళ్ళ పీరియడ్లో శాంక్షన్ అయినాయి చాలా తక్కువ కాంగ్రెస్ పీరియడ్లో శాంక్షన్ అయినాయి చాలా తక్కువ ఇక ఈ గ్రామం చెప్తాడు అప్పుడు మా రోడ్లు బాగుండేవి టోటల్ వాళ్ళ పీరియడ్లో కాంగ్రెస్ వాళ్ళు యాభై సంవత్సరాల అధికారంలో ఉన్న యాభై సంవత్సరాల పీరియడ్లో ఒక్క కిలోమీటర్ కూడా డాంబర్ రోడ్లు మళ్ళీ తిరిగి రిన్యువల్ చేసే కొరకాన్ని మంజూరు ఇచ్చిన చరిత్ర లేదు మా టిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ డాంబర్ రోడ్లు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన డాంబర్ రోడ్లో కూడా బీటీ రినివల్ చేసినాం అప్పుడు గతంలో కేవలం ఆర్ఎన్పికి సంబంధించిన రోడ్లకు మాత్రమే బీటీ రిన్వోజ్ చేస్తుంది పంచాయతరాజ్ రోడ్లకు బీటీ రిన్వల్ చేయకపోయేది ఒకసారి వేస్తే వంద సంవత్సరాలైనా రోడ్డు అసలే నాశనం అయిపోవాలి కానీ మళ్ళీ దానికి డాంబర్ వేసే సిస్టమే లేకుండే కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ డబల్ నైన్ రోడ్సు నూట యాభై కోట్ల రూపాయలతో మేము డబల్ నైన్ రోడ్లు మంజూరు చేసినాం నారాయణకేట్ నియోజకవర్గంలో ఇవన్నీ మేము చేసినాయి టీఆర్ బిటీవాస్ అనేది ఒక రూపాయి కూడా మీరు ఎప్పుడు శాంక్షన్ చేయలేదు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా ప్రభుత్వం దిగిపోయే వరకు నారాయణ నియోజకవర్గంలో మీరు ఒకసారి దోసుకు తిన్న రోడ్లకు కూడా మళ్ళీ మంజూరు చేసినాం ఎందుకంటే రోడ్లు ఖరాబ్ అయినాయి ప్రజలకు అసౌకర్యం అవుతుంది ఈ దొంగలు తినిపోతాయి తినిపోయినని మనం ప్రజలకు అసౌకర్యం కల్పించే అట్లా శాంక్షన్ చేసినాం ఆ రకంగా పంచాయతీరాజ్ బీటీ రినివల్స్కే వంద యాభై కోట్ల రూపాయలు మంజూరు చేసిన అట్లనే ఆర్అండ్బి బీటీ రినివల్స్ కూడా మంజూరు చేసినాం అవి కూడా దగ్గర దగ్గర నూట యాభై రెండు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసినాం దాండాలకు నువ్వు రోడ్లు మంజూరు చేయలేదు ఓకే ప్రతిపాదన పంపించా ప్రతిపాదన పంపించిన శాంక్షన్లు వస్తాయి ప్రతిపాదనలు శాంక్షన్ ప్రతిపాదనలు శాంక్షన్ ప్రతిపాదనలు పేపర్ మీద ఉన్నాయని ప్రతి ప్రతిపాదనలు అంటారు జీవోలు ఇష్యూ అయినాయంటేమో శాంక్షన్లు అంటారు ఇవో నా దగ్గర ఉన్నాయి నీ దగ్గర ఏమైనా ఉంటే జీవో తీసి బయటపెట్టి నువ్వు ఏం శాంక్షన్ చేయించినావు చూపెట్టేయాలి పెట్టావు తాండ తాండాలకు డాంబర్ రోడ్లు వేసే కొరకు అని నూట పద్నాలుగు కోట్ల రూపాయలు తాండాలకు డాంబర్ రోడ్లు మంజూరు చేసినాం ఇంచుమించు అరవై డెబ్బై కోట్ల రూపాయలు మేము పని చేసి చూపెట్టాం దాండాలకు పోతే అవే రెండు మీద పోతున్నావు ఇక్కడ చదువు తాండా పోయి పోయి మేము చేసినాం మేము శాంక్షన్ చేసిన వరకు ఫౌండేషన్ స్టోన్ పెట్టాడు మేము శాంక్షన్ చేసింది చేస్తూ చేస్తూ ఇంకా మాట్లాడబోయి ఈ ఏమంటారు తులకాబోరం గ్రామం నుంచి నల్లవావుకెళ్ళే వెళ్ళే రోడ్డు అప్పటికి అయిపోయింది అయిపోయిందా భూపాలెడ్డి చేసినా అని చెప్పని సిగ్గ అయి సిగ్గ అనిపించి అయిపోయింది అయిపోయింది అని అట్లా తాండాలకు అట్లా రోడ్డు మంజూరు చేసిన సిసి రోడ్డు నారాయణేట్ నియోజకవర్గం నిండా ఏడు వందల కోట్ల రూపాయల సీసీ రోడ్డు మంజూరు చేసినాం నారాయణేట్ నియోజకవర్గం నిండా నువ్వు మాట్లాడుతావు నీ అనుయాయులతోని శిష్యులతో మాట్లాడిపిస్తావు ఏమైనా మాట్లాడిపిస్తావు నీ శిష్యులతో రెడ్డి రింగ్ రోడ్ వేయలేదు కానీ మేము రింగ్ రోడ్ వేస్తాం నారాయణేడు చుట్టు అప్పుడు విజయపాల్ రెడ్డి వేసిండు షట్కార్ వేసిండు నువ్వేమే మేము వేస్తాం రింగ్ రోడ్ వేసినా వేస్తామని చెప్పేసి మాట్లాడించినావు నువ్వే చెప్పి మాట్లాడించిన వాళ్ళతో నీ ఇంట్లోనే కూర్చోబెట్టి మాట్లాడించు ఈరోజు ఏం మాట్లాడినామే సంజయ్ రెడ్డి ఈరోజు చానకాపల్లిలో ఏం మాట్లాడినావు మేము ఆయన దగ్గరికి వెళ్ళి అడిగినాము ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గరికి ఆర్ఎన్బి మినిస్టర్ దగ్గరికి మా నల్గొండకే రింగ్ రోడ్ లేదా నీ కూడా ఇస్తాడు రింగ్ రోడ్ అని అన్నాడని నువ్వే చెప్తావు అంటే ఎన్ని పశ్చాబాలు మాట్లాడుతున్నావు నువ్వు ప్రజలకు ఎట్లా మోసం చేస్తున్నావు నీ నీ మనుషులు నీ నీ శిష్యులు కూడా ఎన్ని చూట మాటలు మాట్లాడుతున్నావు నువ్వు పనికి మాట్లాడమని వాళ్ళకి తెలిసి కూడా నీ ప్రెషర్తోనే నీ ఇంట్లో కూర్చొని వాళ్ళు మాట్లాడవలసి వస్తుంది ఆ రకంగా ఇంకొక మాట అని అని మీరు చేస్తూ నేను మీరు రింగ్ రోడ్ మంజూరు చేసినా నేను చెప్పిన మీరు రింగ్ రోడ్ మంజూరు చేస్తే నా ఓటు కూడా మీకేస్తాను నేను ఎమ్మెల్యే పోటీ చేసినా సరే నా ఓటు కూడా నేనేస్తాను అని చెప్పిన ప్రజలకు ల్యాండ్ అక్విజేషన్ అమౌంట్ చెల్లించండి భూములు సేకరించండి ల్యాండ్ అక్విజేషన్ అమౌంట్ చెల్లించండి రోడ్ వేయండి అప్పుడు నేను ఇస్తాను మీరు చేసింది నేను పుట్టి ఆరువాటానికి ఇక్కడ పోయి కొబ్బరికాయ కొట్టి అక్కడ పోయి కొబ్బరికాయ కొట్టి అక్కడ పోయి కొబ్బరికాయ కొట్టి మూడు నాలుగు ధరలు కొబ్బరికాయలు కొట్టింది కాశీనాథ్ మందిర్ భూములు కబ్జా చేసినారు రియల్టర్స్తో మాట్లాడుకొని పైసలు లంచం మాట్లాడుకొని ఈ భూములు అప్పచెప్పేసారు రోడ్డు కొరకని తర్వాత రామ్ మందిర్ ఎకర భూములు ఒక మూడు నాలుగు ఎకరాలు మందిర్ భూములు పాడు చేశారు మీరు మీరు అప్పుడు మీ పరిమాన్ల మీరు అప్పుడు మీకు చాదా కాకపోతే ఆ భూములన్నీ మందికి కబ్జా చేస్తే గుంజుకొని గుండెలకు చెప్తే ఆ భూములని కూడా మీరు నమ్ముకుంటారు మీరు దేవుళ్ళ భూములు కూడా అమ్ముకునే దుర్మార్గం అమ్ముకొని అల్లకెళ్ళి రోడ్ ఇప్పిస్తాం మీరు ఏంటి రోడ్ ఏండి రింగ్ రోడ్ నేను అప్రిషియేట్ చేస్తాను బయట భూములు మనం సేకరించండి ప్రభుత్వం నుంచి సేకరించండి రింగ్ రోడ్ శాంక్షన్ చేయండి మీరు వేయండి తప్పకుండా మీరు ఏ అభివృద్ధి కార్యక్రమం చేసినా నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు అన్ని విధాలుగా సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నాను కాబట్టి ఇట్లాంటి పచ్చి అబద్ధాలు మాట్లాడడం మానేయండి నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు నేను ఇచ్చిన ఈ స్టేట్మెంట్కు నువ్వు నా కౌంటరి నువ్వు మాట్లాడిన అబద్ధాలని ఇక నువ్వు మాట్లాడిన అబద్ధాలని నేను రుజువు చేయగలుగుతున్నా మీ నాయన పీరియడ్ మీ నాయన కాంగ్రెస్ పీరియడ్లో మీరు ఏమీ చేయలేదు మేమే చేసినామని చెప్పేసి మేము కాజాప్త రుజువు చేస్తున్నాం నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మాట్లాడు నీ వాళ్ళని ఎక్కించి నీ శిష్యులను ఎక్కించి బూతులు మాట్లాడిపించుకుంటాను అని దిక్కుడు కాదు చేత మీకు చేతగానే ఏం చేయలేదు ఇప్పటికైనా నీకు దమ్ము వస్తే ధైర్యం వస్తే ప్రజల గురించి మమకారం ఉంటే చేతనైతే పనిచేయి అప్పుడు కూడా నువ్వు మీ నాయన పదివేను ఎమ్మెల్యే చేసాడు సురేష్ షెట్కర్ గారు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే చేసిండు సురేష్ షెట్కర్ గారు ఐదు సంవత్సరాలు ఎంపీ చేశాడు బాగారెడ్డి గారు మీ మామగారు ఆయన ఒక పది సంవత్సరాలు ఎంపీ చేసిరి గల్లీ నుంచి ఢిల్లీ రాంక మీరు ఉండి మాట అంటే పీకీ అంటే ఏం పీకిరంటే మీకు బాధ అవుతుంది మరి అది అందరు పబ్లిక్ అయితే కదే అనుకుంటారు నుండి ఏం భూపాల్ రెడ్డి ఒక ఐదు సంవత్సరాలే చేసిండు రెండు సంవత్సరాలు అయితే కరోనా వచ్చిండు ఇవన్నీ చేసిననే పబ్లిక్ మైండ్ ఉంది మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా అతికేటట్టు లేవు మీరు ఎన్ని వీడియోలు రిలీజ్ చేసినా అందమైన వీడియోలు రిలీజ్ చేస్తారు దానికి నేను మ్యూజిక్లు పెట్టి ఇంకే ఏదేదో పెట్టి కొంతమందిని తయారు చేసి శిష్యులను తయారు చేసి ఓ పెద్ద తీసుమారు కానీ తోలు కానీ అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు కానీ నువ్వు పోసతో సమానం నారాయణకే నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేకు పనికి కాని వ్యక్తి ఇప్పటి వరకు అద్మానమైన ఎమ్మెల్యే వాళ్ళని అంటే ఎవరంటే సంజయ్ రెడ్డి గారు అని చెప్పేసి ప్రతి ఒక్కరు నోట్లో ఉన్నది ఇప్పుడు నారాయణకి నువ్వు కావాల్సిన సరే చేయించుకో నీకే చెప్తాడు ప్రతి ఒక్కరు చెప్తాడు ఇంత అద్మానమైన ఎమ్మెల్యే ఎవరు పుట్టలేదు ఇంత తక్కువ సమయంలో భూతులు తిప్పించుకున్న ఎమ్మెల్యే బూతులు తిప్పించుకున్న ముఖ్యమంత్రి కూడా ఎవరు లేరు ఇంత పచ్చి అబద్దాలు మాట్లాడే ఎమ్మెల్యే కూడా ఎవరు పుట్టలేదు ఇప్పటివరకు నారాయణకేళ్ళు ఎవరు రాలేదు అని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు కాబట్టి ఇప్పటికైనా సరిదిద్దుకొని ప్రజల కొరకు అని పనిచేయి నారాయణకేడ్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు అని పని చేయమని చెప్పేసి నేను